పేతురు రాత్రంతా ప్రయాసపడ్డాడు కానీ ఒక్క చేప దొరకలేదు. తెల్లవారుజామున మెల్లగా ఇంకా వలలు కడిగేసుకుని పడవ బాగు చేసేసుకుని ఇంటికి వెళ్ళిపోయి నిద్రపోదాం, మరలా సాయంకాలం వద్దాం అన్న ధోరణిలో పేతురు ఉన్నప్పుడు ప్రభువారు వచ్చారు. పేతురు, I know your situation, నీ ఉన్న పరిస్థితి నాకు తెలుసు, but let me tell you one thing. Would you please take the boat inside the water and cast the net on right side, launch the net. పేతురు మాట అంటాడు ఆ సందర్భంలో, ప్రభువా రాత్రంతా ప్రయాసపడ్డాను కానీ ఒక్క చేప దొరకలేదు, కానీ నీ మాట చొప్పున. అందరూ చెప్పండి, ఏ మాట చొప్పున? నువ్వు చెప్పావు కాబట్టి నాయన, నీ స్థానంలో ఇంకెవరైనా ఉండుంటే నేను ఆ మాట వినే ప్రసక్తే లేదు. ఎందుకోసం అంటే నాకు తెలుసు తెల్లవారుజామున ఏం పడో, చేపలు పడవని నాకు తెలుసు. రాత్రి వేళల చేపలు పడే అవకాశం ఎక్కువ ఉంది కానీ తెల్లవారుజామున చేపలు పడవు. రెండోది, మొత్తం గాలించేసిన చేపలు లేని ఇప్పటికిప్పుడు ఎక్కడి నుండి వచ్చేస్తాయి చేపలు? అందును బట్టి నేను చాలా ప్రయాసపడ్డాను, అలిసిపోయాను కాబట్టి this is the time of rest, let me get to my home and take some rest and come back. నీ మాట వినాలి అనుకుంటే ఇప్పుడు కాదులే, రేపొద్దున్న కానీ తర్వాత ఎప్పుడైనా వింటాను, నువ్వేం చెప్పాలనుకో చెప్పేసి వెళ్ళిపో, నేను ఎప్పుడు వింటాననేది నాకు వదిలే అని అంటాం మనమైతే. కానీ పేతురు అలా అనలా, I would like to obey to you Lord instantly. ఇప్పటికిప్పుడే నీ మాట వింటాను, ఇప్పటికిప్పుడే నీ మాటకు నేను లోబడతాను ప్రభువా. ఎప్పుడైతే పేతురు ఇన్ని రకాల ప్రశ్నల మధ్యలో, ఇన్ని రకాల కన్సర్న్స్ మధ్యలో దేవుని మాటకు లోబడ్డాడో, రెండు దోణెల నిండా ఏమొచ్చాయి చెప్పండి? చేపలు వచ్చాయి. వెంటనే ప్రభు పాదాల మీద పడిపోయి, ప్రభువా నేను పాపాత్ముడినయ్యా, నన్ను వదిలిపెట్టే ప్రభువా అని దేవుని పాదాల మీద పడిపోయాడు. కారణం ఏంటో తెలుసా? He could understand the power of the word of God. దేవుని మాటలున్న శక్తిని పేతురు గుర్తించాడు.